హాయ్, హలో, నమస్తే, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇవాళ సండే వ్లాగ్. నాకు నెల్లూరు చేపల కూర తినాలనిపించింది. సో మార్కెట్కి వెళ్ళి నేనైతే ఈ చేపలు అయితే తీసుకున్నానండి. లైవ్ ఫిష్ ఇది, చాలా టేస్టీగా ఉంటుంది. సో దీని తయారీ విధానం నేను మీతో షేర్ చేసుకుంటాను. సో మనం తీసుకెళ్ళినప్పుడు ఈ చేపలు ఎన్ని తీసుకున్నామో దానికి సరిపడా చింతపండు అయితే నానబెట్టుకోవాలండి. ఒక కేజీ చేపలు తీసుకున్నట్లయితే కనుక మనం నూట యాభై గ్రాముల వరకు చింతపండు అయితే నానబెట్టుకోవాలి. సో ఈ విధంగా నేను చూపిస్తున్నాను కదా, నీట్గా చింతపండుని కడిగేసి వేరే బౌల్లో తీసుకొని ఉప్పు వేసి నానబెట్టుకోవాలి. సో ఇప్పుడు మనం చేపలు తెచ్చాం కదా, మనం క్లీన్ చేసుకుందాము. సో నేను నిమ్మకాయ ఉప్పుతో అయితే చేపలన్నీ క్లీన్ చేసుకుంటాను. సో నేనైతే ఇక్కడ చేపలు అనేది కేజీన్నర పైనే తీసుకున్నానండి. కొన్ని చేపలు ఫ్రైకి తీసుకొని మిగతావి పులుసు పెట్టేసుకుంటాను. సో నెల్లూరు స్టైల్లో చేపల కూర ఏ విధంగా తయారు చేస్తానో మీకు షేర్ చేస్తాను. సో మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా మంచి మంచి వంటలు నేర్చుకుంటారు. సో ఫ్రెండ్స్, ఆలస్యం చేయకుండా మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, సో నేనైతే చింతపండు నూట యాభై గ్రాములు అయితే తీసుకున్నానండి. సో నేను ఇక్కడ ఒక ఐదారు టమాటాలు, చిన్న సైజు కాబట్టి ఒక ఐదారు టమాటాలు తీసుకొని చూపిస్తున్న విధంగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసి మనం మెత్తని పేస్ట్ అయితే చేసుకోవచ్చు. సో నేనైతే ఇక్కడ పేస్ట్ యాడ్ చేస్తున్నాను. సో మనకు పేస్ట్ యాడ్ అంటే టమాటో ప్యూరీ ఇష్టం లేకపోతే డైరెక్ట్గా టమాటాలనే సన్నగా కట్ చేసి యాడ్ చేసుకోవచ్చు. ఇలా చేస్తే ఏమవుతుందంటే కొంచెం గ్రేవీ అనేది థిక్గా ఉంటుంది. సో చూపిస్తున్నాను కదా, నేను ఈ విధంగా అయితే ప్యూరీ చేసి రెడీ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు నేను ఒక రెండు ఉల్లిపాయలను తీసుకొని సన్నగా చూపిస్తున్న విధంగా అయితే కట్ చేసుకోవాలండి. సో మనం చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుంటే పులుసులోకి బాగుండదు. సో ఇప్పుడు పొడవు పొడవుగా సన్నగా నేనైతే తరిగేసుకుంటున్నాను. ఇలా చూపిస్తున్నాను కదా, ఈ విధంగానే కట్ చేసుకోండి, చేపల పులుసులోకి బాగుంటుంది. సో ఇప్పుడు మామిడికాయ, నెల్లూరు చేపల పులుసు అంటే ముఖ్యంగా మనం యాడ్ చేసే ఇంగ్రీడియంట్ ఏంటంటే మామిడికాయ అండి. సో మామిడికాయ లేనిదే నెల్లూరు చేపల పులుసు అనేది ఉండదు. సో అందుకని నేను మామిడికాయ తీసుకున్నాను. ఉల్లిపాయలు, మామిడికాయ, కరివేపాకు, టమాటా ప్యూరీ అన్నీ రెడీ చేసుకున్నాను. ఇప్పుడు మనం చేపల కూర చేసుకునే గిన్నెలో జీలకర్ర, ఆవాలు, మెంతులు, ధనియాలు, కొన్ని మిరియాలు వేసి ఫ్రై చేసుకోవాలి. సో అవి పక్కన పెట్టుకున్న తర్వాత ఒక గిన్నెలో నూనె వేసుకొని ఆవాలు, కొంచెమంత మెంతులు, జీలకర్ర, ఉల్లిపాయలు వేసేసి మనం ఫ్రై చేసుకోవాలి. సో ఇవి బాగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి.
ఈ లోపల మనం నానబెట్టుకున్న చింతపండుని పులుసు తీసి పక్కన పెట్టేసుకుందాము. మనం చేపల కూర చేసేటప్పుడే ఒక్కొక్కటిగా తయారు చేసుకుంటూ ఉండాలి కదా. సో మనం అన్నీ నాన బాగా నానిపోయింది. ఇప్పుడు ఇందులో మనం టమాటాలు కూడా యాడ్ చేసేసుకున్నాము. సో టమాటాలు కావాలంటే టమాటాలు యాడ్ చేసుకోవాలి, లేదంటే టమాటా పేస్ట్ అన్న యాడ్ చేసుకుంటే మనకు బాగుంటుంది. ఆయిల్ పైకి తేలింది కదా, ఇప్పుడు పసుపు, ఉప్పు వేసి ఫ్రై చేసుకున్న తర్వాత మనం సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకుందాము. ఇప్పుడు ముక్కలుగా తరిగిన మామిడికాయ ముక్కల్ని యాడ్ చేసేసి ఇందులోనే కొంచెమంతా కరివేపాకు కూడా మనం యాడ్ చేసుకోవాలి. కొంతమంది లాస్ట్లో యాడ్ చేస్తారండి, కొంతమంది ఈ టైంలో యాడ్ చేస్తారు. మనకి ఎప్పుడు కావాలన్నా మనం అప్పుడు యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో ధనియాల పొడి కొంచెమే వేసుకోవాలండి, ఎక్కువ ధనియాల పొడి వేసుకోకూడదు. ఎందుకంటే మనం ముందు మసాలాలో కూడా వేసుకున్నాం కాబట్టి కొంచెం ధనియాల పొడి, కారం వేసుకున్నాను. మనం చింతపండు పులుసు టమాటాలు యాడ్ చేస్తున్నాము, అది కాక మామిడికాయలు యాడ్ చేస్తున్నాము కాబట్టి కారం కొంచెం ఎక్కువే పడుతుంది. సో ఇప్పుడు మనకి ఇదంతా ఫ్రై అయిపోయింది. ముందుగా మనం ఏదైతే చింతపండు రసం తీసి పెట్టుకున్నామో ఈ చింతపండు రసాన్ని మనం ఈ దీనిలో కలిపేసుకుందాము. సో మనం అయితే ఇప్పుడు ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. మనం కొన్ని నీళ్ళు కూడా యాడ్ చేసుకుందాము. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా, అంత బాగుంది. మనకు ఇది కొంచెం తెల్లిన తర్వాత ఉప్పు కారం అన్నీ చూసుకొని ఏదైనా తక్కువైతే ఇప్పుడు ఈ టైంలో యాడ్ చేసుకోవాలి. సో ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఈ మిశ్రమంలో ఒక వెల్లుల్లిపాయి అలాగే కరివేపాకు వేసి లాస్ట్లో దంచుకోవాలండి. ఇప్పుడు ఇవన్నీ వేసేసి మనం ఇలా దంచుకుంటేనే టేస్ట్ వస్తుంది. మిక్సీలో వేసుకుంటే ఆ టేస్ట్ అనేది ఉండదు, మెత్తగా అయిపోతుంది. సో ఇప్పుడు మనం కొంచెం అంత కరివేపాకు అలాగే వెల్లుల్లిపాయలు రెబ్బలు అయితే వేసుకొని కచ్చా పచ్చా దంచేసుకొని పక్కన పెట్టేసుకుందాము. సో ఇలా వేసుకుంటే మనకు కరివేపాకు వెల్లుల్లిపాయలు మంచి ఫ్లేవర్ అంటే అరోమా మంచిగా వస్తుంది. సో దీన్ని పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా మనం ఈ పులుసును మరిగించుకున్నాం కదండి. ఇప్పుడు బాగా మరిగిపోయింది, ఆయిల్ పైకి తేలింది కదా. ఇప్పుడు మనం చేపలు అయితే యాడ్ చేసేసుకుందాము. సో చేపల పులుసులో ఎప్పుడూ కూడా తలపాటు అనేది ముందుగా యాడ్ చేయాలండి, అప్పుడే మనకు ముక్క అనేది మునుగుతుంది. సో తలపాటు పెద్దగా ఉంటుంది కాబట్టి యాడ్ చేసేస్తున్నాను. సో fish curry అంటే మనకు ముఖ్యమైన రెండు పార్ట్స్ ఉన్నాయండి. టేస్ట్ అంతా తలలోనూ అలాగే తోకలోనూ ఉంటుంది. అవి మాత్రం చేపల పులుసులో ఎప్పుడు మిస్ చేయకండి, చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది.
సో చేపలన్నీ యాడ్ చేసిన తర్వాత మనమైతే గరిటె పెట్టి తిప్పకూడదండి. సో చేత్తో మనం తిప్పుకోవాలి. సో మనకు చేపల కూర రెడీ అయిపోయింది. ఇందులో చివరిగా కొత్తిమీర వేసుకుంటున్నాను. అలాగే దీనితో పాటుగా ముందుగా మనం పౌడర్ చేసి పెట్టుకున్న ధనియాల మిశ్రమం ఉంది కదా, ఆ పొడి మొత్తం చల్లేసుకొని ఒకసారి తిప్పి ఒక సన్నటి మంట మీద ఐదు నిమిషాలు ఉంచి స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. సో చూసారు కదా, కూర మనకు బాగా రెడీ అయిపోయింది, చిక్కబడిపోయింది, ఆయిల్ మొత్తం పైకి తేలిపోయింది. ఆలస్యం చేయకుండా ఇంకా తినేద్దాం. సో ఫ్రెండ్స్ చూసారు కదా చేపల కూర ఎంత ఈజీనో. చాలామంది చేపల కూర అంటేనే టెన్షన్ పడుతుంటారు, ఏ విధంగా వస్తుందో ఏంటో అని. సో నెల్లూరు చేపల పులుసు అద్దరిపోతుందండి. నేను చూపించినట్లుగానే మీరు ఒకసారి ట్రై చేయండి, మీరు కూడా అద్భుతంగా ఉంది అని చెప్తారు. సో మనకు ఎప్పుడు చేపల కూరలోకి ఈరోజు చేపల కూర నైట్ చేసి పెట్టుకుంటే మరుసటి రోజుకైతే సూపర్గా ఉంటుందండి. ఇంకొకటి ఏంటంటే ఎప్పుడు వేడి అన్నంలోకి చేపల కూర తింటే ఆ టేస్ట్ అనేది తెలియదు. అన్నం మొత్తం పూర్తిగా చల్లారిపోవాలి, చేపల కూర కూడా పూర్తిగా చల్లారిపోవాలి. అప్పుడే మనకు ఆ రుచి అనేది తెలుస్తుంది, అప్పుడే మనం ఎంజాయ్ చేయగలుగుతాము. సో చల్లన్నము అలాగే చల్లగా అయిపోయిన చేపల కూర అద్భుతంగా ఉంటుందండి నెల్లూరు చేపల కూర. సో మా ఇంట్లో అయితే సండే స్పెషల్ ఇదేనండి ఇవాళ. సో మీరు కనుక గమనించుకున్నట్లయితే కూర చూసారా ఎంత టేస్టీగా అనిపిస్తుందో, చూడ్డానికి కూడా కలర్ఫుల్గా ఉంది. సో మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము. మీరు కూడా చేపల కూరని నెల్లూరు స్టైల్లో చేసుకొని తినండి. ఇందులో ఉన్న పచ్చిమిరపకాయలు కూడా నంచుకుంటూ తింటే చాలా బాగుంటుందండి. కారం ఉండదు కానీ అదిరిపోతుంది. ఒకసారి ట్రై చేయండి. సో చూసారు కదా, చూస్తుంటేనే నోరూరిపోతుంది. ప్లేట్లో ఎప్పుడెప్పుడు తినేద్దామా అనిపిస్తుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చిందా? నచ్చిందని అనుకుంటాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. మన నెల్లూరు చేపల పులుసు మీకు నచ్చితే మనకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో మరొక మంచి వీడియోతో వస్తాను. Thank you for watching friends. Bye bye.